హాయ్ అండి, ఈరోజు మనము డబుల్ కా మీఠా తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్, పాలు, చక్కెర, ఎండు ద్రాక్ష, ఇలాచీలు, జీడిపప్పు, నెయ్యి, పాపిడి. ఇప్పుడు మనం డబుల్ కా మీఠా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ని కట్ చేసుకుందాం. బ్రెడ్ని ఇప్పుడు మనం దీన్ని నాలుగు పీసులే చేసుకుందాము. ఈ విధంగా అన్నిటిని కూడా మనము కట్ చేసుకుందాము. బ్రెడ్ కట్ చేసుకునే లోపు పాలు కూడా మనము వేడి చేసుకుందాము. కాగినాయండి, ఇది తీసి మనం ఇప్పుడు పక్కకు పెట్టేస్తాము. ఇప్పుడు బ్రెడ్ని మనము ఫ్రై చేసుకుందాము. కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకుందాము. ఫ్రైకి సరిపడా పోసుకుందాము. ఈ ఆయిల్ని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా హీట్ అవనిద్దాం. మన బ్రెడ్ని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. గోల్డ్ కలర్ వచ్చింది అని ఇప్పుడు వీటిని మనము తీసేసుకుందాము. ఎక్కువ కూడా వీటిని మాడనీయద్దు, ఇట్లా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. మంచిగా మనము గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. వీటిని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం జీడిపప్పు ఫ్రై, ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు దింపేసుకుందాము. టమాటా తయారు చేసుకుందాము. ఇందులో చక్కెర పోసుకుందాము సరిపడా. ఇందులో మనం కొన్ని వాటర్ కూడా పోసుకుందాం. దీన్ని మంచిగా మనము కొంచెం పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. మనము కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. మనము పాలు కూడా పోసుకుందాము. ఇందులో మనం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. ఇది రెస్టారెంట్ స్టైల్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇళ్ళల్లో. మనము బెడ్ ముక్కలు కూడా వేసుకుందాము. తర్వాత ఇట్లా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఉడకనిద్దాం. ఈ పాలల్లో వేసుకుందాం. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. సోంపాపిడి కూడా వేసుకుందాం. వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు రెడీ అయిందండి. మనం దీన్ని దింపేసి రుచికరమైన డబుల్ కా మీఠా రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి ఎన్నో రుచికరమైన.
వంటల కొరకు మన ఛానల్ చూడండి. మన.